ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిరుపేద కుటుంబాలకు ఎన్నో హాస్పిటళ్లు కట్టి పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందుతాయని భావించగా ప్రభుత్వ హాస్పిటళ్లలో సరైన వైద్యం అందక కొందరు మృతి చెందుతున్నారని సిపిఐ నాయకులు కడారి రాములు అన్నారు. వేములవాడ అర్బన్ మండలం కొడుముంజ గ్రామానికి చెందిన పిట్టల రజిత అనారోగ్యంతో వేములవాడ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందగా ఆమె పరిస్థితి విషమించడంతో ఇక్కడి వైద్యులు కరీంనగర్ నుంచి హైదరాబాద్ పంపించారు. అయితే వైద్యం పొందుతూ రజిత మృతి చెందగా ఆదివారం ఆమె కుటుంబాన్ని సిపిఐ నాయకులు కడారి రాములు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేములవాడ ఏరియా ఆసుపత్రిలో స్కానింగ్ టెస్టుల పేరుతో రోగులను ప్రైవేటు హాస్పిటళ్లకు పంపించడం జరుగుతుందని, స్కానింగ్ టెస్టులకు పంపే హాస్పిటల్స్ ఏరియా ఆసుపత్రులలో పనిచేసే డాక్టర్లవే అని, ఏరియా హాస్పిటళ్లలో సరైన వైద్యం అందక వారి సొంత లాభాల కోసం టెస్టులు, స్కానింగ్ల పేరుతో వారి ఆసుపత్రుల్లో వేలాది రూపాయలు దండుకుంటున్నారని ఆరోపించారు. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం పిట్టల రజిత ఆపరేషన్ ఫెయిల్ చేసిన డాక్టర్లపైన చర్యలు తీసుకోవాలని, వారి కుటుంబానికి ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. ఏరియా ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించాలని, వేములవాడ ఏరియా హాస్పిటల్లో సిటీ స్కానింగ్, ఇతర టెస్టులకు ప్రైవేట్ ఆసుపత్రులకు పంపించకుండా నిరుపేద కుటుంబాలకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఆయన వెంట సిపిఐ నాయకులు కోరెపు క్రాంతి, పెంట మల్లయ్య తదితరులు ఉన్నారు.
ఇలా ప్రభుత్వ హాస్పిటళ్లలో కనీసం నిరుపేద కుటుంబాలకు సరైన పద్ధతులలో వాళ్లకు చికిత్స జరుగుతలేదని చెప్పేసి మేము గత ప్రభుత్వానికి కూడా చెప్పడం జరిగింది. ఇలా చూసుకుంటే వేములవాడ ఏరియా హాస్పిటల్లో ఇలా సిటీ స్కానింగ్ తీద్దామంటే ఇలా వేములవాడ ఏరియా హాస్పిటల్లో సిటీ స్కానింగ్ లేనటువంటి పరిస్థితి. ఇలా కొన్ని టెస్టులు కూడా ఇలా మేము నిరుపేదలకు స్వయంగా పోయి చూసినాం. ఇలా టెస్టుల పేరుతో అక్కడ పోయి చేపించుకోమనండి, ఇక్కడ పోయి చేపించుకోమనండి అని హాస్పిటల్ నుంచి రాసి పంపడం. ఇలా కోట్లాది రూపాయల ప్రజాధనం పెట్టి ఇలా గరీబులకు, నిరుపేదల కుటుంబాలకు బాగుపడే విధంగా ఉంటుంది. ఇలా మనకు అనారోగ్యం పాలైతే ఇలా వైద్యం అందిస్తామని చెప్పేసి కోట్లాది రూపాయలు పెట్టి హాస్పిటల్ కడితే ఇలా ఎవరికి ఉపయోగపడుతున్నాయి, నిరుపేద కుటుంబాల భరోసా ఏందని మేము ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇలా సిపిఐ పక్షాన్ని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా చనిపోయినటువంటి కుటుంబానికి ఇలా ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకొని వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం అందించాలి. అదేవిధంగా డాక్టర్ మీద కూడా తగినటువంటి చర్యలు చేపట్టాలని కూడా మేము సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ఏమిటి మీరు చేసే వైద్యం అని మేము అడుగుతూ ఉన్నాం. ప్రైవేట్లో ఇలా చేసేది ఎలా టెస్ట్ల పేరుతో కాలయాపన చేపించుకుంటూ ఆ హాస్పిటల్ పొన్నా ఈ హాస్పిటల్ పొన్నా తింపినటువంటి పరిస్థితి మేము స్వయంగా చూసినాం. ఇలా చూస్తే పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు. వాళ్ళ సొంత ప్రైవేట్ హాస్పిటల్లో మందిని భర్తీ చేసుకుంటానికి వాళ్ళ సొంత లాభాల కోసం ఇలా హాస్పిటల్కి రండి మేము టెస్ట్ చేస్తామనడం జరుగుతూ ఉంది. ఇలా వీళ్ళకి ఏం చేస్తూ ఉన్నారు, ఇలా ఈ కుటుంబం భరోసా ఏందని ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. ఇలా తల్లి చనిపోయి ఇలా వాళ్ళ కుటుంబాన్ని శోకానికి గురి చేసినటువంటి పరిస్థితి ఏ డాక్టర్ తీరుస్తాడని మేము అడుగుతూ ఉన్నాం. ఇలా ఒక కుటుంబం బలి అయిపోయినట్టు ఇలా ఆ నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నటువంటి డాక్టర్ పైన కఠినమైన చర్య తీసుకోవాలి. అదేవిధంగా ఆ కుటుంబాన్ని ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలని కూడా సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.